హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మనకి వారి యొక్క పర్సులు పోగొట్టుకున్నామని చెప్పేసి మెసేజ్ పెట్టారు. సో అందులో ఒక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయన పోగొట్టుకున్నటువంటి పర్సులో ఆయనకు సంబంధించినటువంటి కువైట్కి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్, కువైట్కి సంబంధించిన సివిల్ ఐడి కార్డు, అలాగే ఇండియాకి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్, మరి కొంత డబ్బులు కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక శ్రీనివాసులు దంగేటి అని పేరు ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే శ్రీనివాసులు దంగేటి అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకు మెసేజ్ పెట్టారు. ఆయన కూడా ఆయనకి సంబంధించిన పర్సుని పోగొట్టుకున్నారంట. ఆ పర్సులో ఆయనకి సంబంధించిన కువైట్కి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ మరియు సివిల్ ఐడి కార్డు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక బాలాంజనేయులు బురుగు అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే బాలాంజనేయులు బురుగు అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే, లేదు డ్రైవింగ్ లైసెన్స్ కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.